వెల్దుర్తి మండలంలోని కలుగొట్ల గ్రామంలో వినాయక నగర్లో ఎమ్మెల్యే కేఈ శ్యాం కుమార్ చొరవతో సర్పంచ్ మద్దిలేటి ఆధ్వర్యంలో మంచినీటి సమస్య తిరిగినట్లు కాలనీ వాసులు పేర్కొంటున్నారు. గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ కలుగొట్ల గ్రామంలోని వినాయక నగర్ మంచినీటి సమస్యపై దృష్టి సారించారు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా తమకు నీటి సమస్య ఉందని కాలనీ వాసులు పేర్కొన్నారు. సర్పంచ్ మద్దిలేటి ఆధ్వర్యంలో మంచినీటి సమస్య తీరడం ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా తమ కాలనీకి రోడ్డు వసతి కల్పించాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
నీళ్లు లేక అల్లాడుతున్నాం సార్. ఇప్పుడు నీళ్ళు వచ్చినవి మాకు. సర్పంచ్ మద్దిలేటి బాగా వేయించినాడు నీళ్ళు మాకు సార్ కలగొట్ల.
ఇరవై ఏళ్ళ నుంచి నీళ్ళు లేని ప్రభుత్వంలో ఇప్పుడు నీళ్ళు తెప్పించినాడు మాకు మద్దిలేటి ప్రెసిడెంట్ మద్దిలేటి మాకు మంచి మంచిగా చేసినాడు. ఆయన రోడ్లు ఒకటి వేపిస్తే బాగుంటుంది మాకు అని ఆయన కోరుతున్నాం.
ఇరవై ఏళ్ళ నుంచి మాకు నీళ్లు లేవు సార్. మాకు కుళాయిలు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. ఇంకా మాకు రోడ్డు ఒక్కటి వేపిస్తే ప్రెసిడెంట్ మద్దిలేటి చాలు సార్.
ఇరవై ఏళ్ళ నుంచి నీళ్ళు రాక ఈ పొద్దు వచ్చినాయి. ప్రెసిడెంట్ మధ్య చేయించినాడు, మాకు సంతోషం. రేపు మళ్ళా మాకు ఈ మంచి రోడ్డు వస్తే చాలు. కలవట్ల దాసరి మద్దిలేటి. మా.